నీ జ్ఞానాన్ని నేర్చుకున్నటకు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో తండ్రి, కొద్ది మాటలు నీ లేఖనాల్లోంచి మేము ఆలోచించుతుండగా నాయన చెప్పటానికి కావాల్సిన జ్ఞానం నాకు ఇవ్వండి. ఆ మాటలు అర్థం చేసుకొని వాటి ప్రకారం జీవిస్తూ తెలియని వారికి ఆ మాటలు చెప్పగలిగే జ్ఞానము, శక్తిని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లారా, ఇప్పటి వరకు మంచి మాటలు మనం ప్రసాద్ చెప్పాడండి. వాక్యం అనేది ఎక్కసమైపోయిందనే భావన రాకూడదు. తింటాకే ప్రయత్నం చేయాలి. ఇంకా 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 గోరుముద్దలు ఆహారాన్ని సర్వజీవి కన్నులు కూడా దేవుడు వైపు చూస్తున్నాయి. ఆహారం అన్నిటికీ అందిస్తున్నాడు ఆయన. అలాగనే తన పిల్లలకు కూడా ఆత్మీయ ఆహారాన్ని అందించి పోషించి పరలోకానికి తీసుకెళ్లాలనేది దేవుని యొక్క కోరిక, ప్రణాళిక అండి. ప్రియమైన దేవుని పిల్లలారా, కొత్త పాఠం ఏం కాదు ఇది. కోటేశ్వరరావు గారు మనకు రాసిచ్చిన పాఠం అండి. మళ్ళీ ఒకసారి చెప్పాలని ఆశపడుతున్నాను. యోహాను సువార్త 3:16లో ఒకసారి చూడండి. యోహాను సువార్త 3:16. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
కాగా
అసలు దేవుడు ఈ మధ్యన మనం చూస్తుంటే మరి చాలామంది దేవుళ్ళు దేవతలు అనేవాళ్ళు మన ముందు కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం దేవుడు అసలు ఆయన స్థితి, ఆయన ఎలా తన్ను తాను, తన శక్తి ఏంటి, ఆయన వైభవం ఏంటనేది తిమోతి పత్రికలో ఉంది. తిమోతి పత్రికలో 6:16. 6:16లో సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే, సమీపించరాని తేజస్సులో ఉన్నటువంటి ఆయన మాత్రమే ఉన్నటువంటి దేవుడు వసించు, ఆయన మాత్రమే నివసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడంట దేవుడు. మనుషులలో ఎవడు ఆయనను చూడ లేడు, చూడనేరడు. అంత తేజస్సులో ఉన్నటువంటి దేవుడండి. దేవుడంటే ఆషామాషీగా కాదండి, సమీపించరాని తేజస్సులో ఉన్నటువంటి దేవుడు. ఇప్పుడు చదవండి యోహాను సువార్త 3:16. లోకముని ఎంతో ప్రేమించి కాగా ఆయన
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా
తన అద్వితీయ కుమారునిగా ఒక ఆయన్ని కన్నారు.
పుట్టిన వాని యందు
ఆయన యేసుక్రీస్తు వారు. అలా పుట్టిన వాని యందు
విశ్వాసముంచు ప్రతివాడును
విశ్వాసముంచు ప్రతివాడును
నశింపగా నిత్య జీవం పొందినట్లు
విశ్వాసముంచు ప్రతివాడు, విశ్వాసం ఉంచకపోతే నశించిపోతారు. విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
అనుగ్రహించెను.
యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి ఆయన అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నామండి. అదే యోహాను సువార్త 14:6లో ఆయన పంపగా వచ్చిన యేసుక్రీస్తు వారు ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం.
యేసు నేనే మార్గమును
యేసుక్రీస్తు వారు ఒక సందర్భంలో మాట్లాడుతూ, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవ్వరు కూడా పరలోకానికి వెళ్ళే ఛాన్సే లేదు.
సత్యమును జీవమును నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు
నా ద్వారా, నా ద్వారా, నా ద్వారా నేనే సత్యము జీవమును. ఇక్కడ ఈ పాఠాలు మన అందరికీ తెలుసు, కాకపోతే తెలియని వారికి మనం చెప్పగలగటానికి ఈ పాఠాలు నేర్చుకుంటున్నాం. యేసుక్రీస్తు ఒక్కడే దేవుడా? బోల్డు మంది ఉండగా మాకు బోల్డు మంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు అనేవాళ్ళు మనకి కనపడుతుంటారు, మన బంధువుల్లోనే కనపడుతుంటారు. కానీ బైబిల్లో నేనే మార్గమును అన్న వ్యక్తి యేసుక్రీస్తు వారు ఒక్కరేనండి. ఎక్కడికి వెళ్తాకి మార్గమును?
పరలోకానికి.
పరలోకానికి వెళ్తానికి నేనే నేనే అని నొక్కి వక్కాలించిన మాట్లాడిన వ్యక్తి యేసుక్రీస్తు వారు. అంటే నేను కూడా ఒక మార్గాన్ని అని అన్నాడు ఆయన. నేను కూడా ఒక మార్గాన్ని అని మాత్రం అనలేదండి, నేనే అంటున్నాడు ఇక్కడ సపరేట్గా, నేనే మార్గమును పరలోకానికి. ఇది 100% గ్యారంటీయా కాదా అనేది మనం నేర్చుకుని దాని ప్రకారంగా గ్యారంటీ అనుకుంటున్నాం కాబట్టి ఆయన మార్గంలో మనం ప్రయాణం చేస్తున్నాం. కొన్ని ప్రశ్నలు మనం సమాధానాలు చూద్దామండి. మరి చరిత్రలో చూసినట్లయితే నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అని దేవుడు మాట్లాడాడు. అంటే దేవుళ్ళు ఉంటారనేనా? ఉంటారు, కానీ ఉండకూడదని అక్కడ అన్నాడు. ఇంకో సందర్భంలో ఏమన్నాడు? క్లారిటీగా మాట్లాడాడు, నేనే దేవుడును, నేనే దేవుడును, వేరొక దేవుడు లేడు.
నేను తప్ప వేరొక దేవుడు నేను తప్ప వేరే.
ఈ మాట అన్నది మన ఆత్మలను మనందరినీ కన్న తండ్రి అయిన దేవుడు. ఆయన తప్ప ఈ మాట ఎవరు చెప్పలేదండి. ఇంకా ఆయన తప్ప ఎవరు కూడా ఈ మాట చెప్పలేడు. అంటే పరలోకానికి, స్వర్గానికి నేనే మార్గమును అని చెప్పిన వారు కూడా ఈ ప్రపంచంలో ఎవరు లేరండి. ఎవరికి చెప్పడానికి ధైర్యం చాలటం లేదు. దాని దగ్గర వాళ్ళ దగ్గర ఇది లేదు.
క్యారెక్టర్ లేదు, క్యారెక్టర్ లేదు, పరిశుద్ధత లేదు. ఇవన్నీ ఉన్నవారు ఎవరైనా ఉంటే ఆయనే చెప్పాలి. అలా చెప్పిన వ్యక్తి కూడా, అలా చెప్పిన దేవుడు కూడా మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు తప్ప ఎవరు కూడా చెప్పలేదండి. స్వర్గానికి మార్గం అని చెప్పిన దేవుడు కూడా యేసుక్రీస్తు వారేనండి. ఇప్పుడు మనం చదువుకున్నాం, నేనే మార్గమును, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నానని చెప్పాడు. నేనే మార్గము, నేనే మార్గము, నేనే అంటే అర్థం ఏంటి? నేను కూడా అని కాదండి. నేను కూడా చాలా మార్గాలు ఉన్నాయి, ఆ మార్గాల్లో నాదొక మార్గం అని ఇక్కడ చెప్పలేదు. కానీ యేసుక్రీస్తు వారే 100%గా నేనే మార్గం అర్థం చేసుకోవాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, యోహాను సువార్తలో నేనే సత్యము మార్గము జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవ్వరు కూడా పరలోకానికి అంటే స్వర్గానికి రాడు అని చెప్పేశాడండి. మరి ఈ మాట మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలామంది కోపం వచ్చేస్తుందండి, కొంతమంది బాధ కలుగుద్ది, కొంతమందికి ఇదేంటి వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు, ఎంతమంది ఉండగా నేనే యేసుక్రీస్తు అంటారేంటి? ఈ మాటకి ఎవరు కూడా బాధపడకూడదు, చింతపడకూడదు, గొడవ పడకూడదు, అనాలోచితంగా ఉండకూడదు. మరి ఏం చేయాలి? అన్యులు ఏం చేయాలండి? ఈ మాటని ఆలోచించాలి. నేనే అని ఎందుకన్నాడు ఆయన? ఆలోచించాలి. కానీ ఆలోచించరు, ఆలోచించనివ్వదు. ఆలోచన చేయాలండి. నేనే అని మాట ఈయన ఎందుకన్నాడు? పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు వారు నేనే మార్గమునని ఎందుకన్నాడంటే ఈ మాటను ఆలోచన చేయాలి తప్ప నీకు పౌరుషం వచ్చినా సుఖం లేదు, నీకు కోపం వచ్చినా సుఖం లేదు, నువ్వు గొడవలకు యుద్ధానికి వచ్చినా నీకే అది నష్టంగా. ఈ మాట మనం అర్థమయ్యేటట్లు మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే కొన్ని కొన్ని సందర్భాల్లో నేనే నేనే అని అనకపోతే అపచారం అయిపోతుందండి. పిల్లవాడిని స్కూల్లోకి తీసుకెళ్తాం, పేరు ఏదో ఎక్కించాలి. ఎక్కించాల్సినప్పుడు పిల్లవాడు తండ్రి ఎవరు అన్నప్పుడు పలానా ఆయన నేనే అంటాడు. అంటే నేను కూడానండి అంద కదా, నేను కూడా అంటే మాత్రం అక్కడ చాలా అసహ్యంగా ఉంటుంది. నేనే తండ్రినండి అన్న సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అక్కడ ఎలా అంటావో ఇక్కడ కూడా యేసుక్రీస్తు వారు నేనే ఎలా అని మాట్లాడుతుంటే మనం చాలా ఎంత జాగ్రత్తగా చెప్పినా వాళ్ళు ఏమంటారంటే, క్రైస్తవులకండి అసలు విశాల హృదయం లేదండి, వీళ్ళు ఎవరు కలుపుకోరండి, ఏంటో వీళ్ళ మతం అంటారు వాళ్ళు. వీళ్ళ మతంలో ఉన్నది వాళ్ళు, మతంలోంచి ఈతలకు వచ్చేసింది మనం.
మాకు అందరూ ఒకటేనండి అంటారు. వాళ్ళ పూజా మందిరాల్లో, వాళ్ళ షాపుల్లో, వాళ్ళ వ్యాపార స్థలాల్లో యేసుక్రీస్తు ఫోటో కూడా పెట్టుకుంటారు. అంటే అందరిలో ఒకటి కింద ఈయన్ని లెక్కేశారు. అన్ని విగ్రహాలు పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. ప్రియమైన దేవుని పిల్లారా, సత్యం ఎవరిని కలుపుకోదండి. కలుపుకోవలసిన అవసరత కూడా దానికి లేదు. ఏమండి, ఒక మంచి ఉత్తముడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళ చుట్టాల్లోనో లేకపోతే వాళ్ళ రక్త సంబంధంలోనో ఎవరో ఒక పనికిమాలినోడు ఉన్నాడు అనుకోండి, ఈ మంచివాడు ఆ పనికిమాలినోడిని కలుపుకుంటానికి ఇష్టపడ్డండి. ఇష్టపడ్డావు.
ఎందుకు ఇష్టపడతాడు?
ఎందుకు ఇష్టపడతాడు చెప్పండి? ఆ పనికి వాడు ఏమంటాడు తెలుసా? పలానా ఆయన ఆయన మావాడేనండి, బోల్డు సంపాదించాడండి, అదండి ఇదండి, అతను గొప్పగా చేసుకొని కలుపుకుంటాక చూస్తాడే తప్ప ఇతను మాత్రం పైకి ఏదో అనలేక బాగోదని ఏదైనా అంటే అనొచ్చు, కానీ మనసులో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇష్టం ఉండదు. కానీ యేసుక్రీస్తు వారు ఇక్కడ స్పష్టంగా చెప్పేసేసాడు, నేనే మార్గమును. మనకంటూ ఒక భార్య ఉంటుంది, మనకంటూ ఒక స్త్రీలకి భర్త ఉంటాడు. ఫలానా ఆవిడ నా భార్య అంటారు తప్ప ఆవిడ కూడా మా భార్య అని కానీ, ఆయన మా భర్త అని ఇంకో వ్యక్తిని చూపించడం కానీ అనేది జరగదు. చాలా అసహ్యకం, అపచారం. కొన్ని కొన్ని విషయాల్లోనండి, విశాల హృదయం అంటున్నారు కదా, విశాల హృదయం పనికిరాదు ప్రియులారా. ఖచ్చితంగా అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగానే ఉండాలి. యోహాను సువార్త 6:14-14-6లో నేనే సత్యమును అని అన్నాడు. నా ద్వారా తప్ప అంటే సత్యం, వాక్యం యేసుక్రీస్తు వారు తప్ప ఎవడును పరలోకానికి అంటే స్వర్గానికి వెళ్ళే అవకాశము లేదు. సత్యం మాత్రం ఒకటే, అదే ఎవరిని కూడా కలుపుకోదండి. కాలాన్ని బట్టి మారదు ఇది. సత్యం కాలాన్ని బట్టి మారదు, సంస్కృతిని బట్టి మారదు, మతాన్ని బట్టి మారదు, దేశాన్ని బట్టి మారదు, ఆహారపు అలవాట్లను బట్టి కూడా మారదు, ఒక వ్యక్తిని బట్టి కూడా మారదు, మనిషి ఆలోచనలను బట్టి కూడా మారదండి సత్యం. అసత్యం మారిపోతుంటాయి ఆలోచనలను బట్టి, కానీ సత్యం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మారనే మారదు. మనకు అర్థం అవ్వాలంటే సత్యం అంటే అసలు 2 రెళ్ళు ఎంతండి? 4. ఇదేంటి సత్యమా అసత్యమా? సత్యం. ఇది ఎక్కడికి వెళ్ళినా సత్యమే.
అంటే క్రీస్తు పూర్వానికి వెళ్ళినా 2 2 4, క్రీస్తు శకానికి వెళ్ళినా 2 2 4, వేద కాలాల్లోకి వెళ్ళినా కూడా 2 2 4. ప్రియమైన దేవుని పిల్లారా, ఆఖరికి మనకు శత్రు దేశమైన పాకిస్తాన్కి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా శత్రు దేశం అని 2 2 6 అని అనరు, 2 2 4 అని అంటారు తప్ప సత్యం ఎప్పుడూ మారదండి. నేనే సత్యం అంటే అర్థం ఏమిటి? యేసుక్రీస్తు వారు నేనే సత్యం అన్నాడు. బైబిల్ ఉన్న మాటలు ఎవరయ్యే? యేసుక్రీస్తు వారు మాట సత్యం. బైబిల్ మాత్రమే సత్యం. నేనే సత్యం అంటే మనకి ఇప్పుడు యేసుక్రీస్తు వారు లేరు కదా. మనకు ఇప్పుడు సత్యం అనేది దేన్ని అంగీకరించాం మనం? బైబిల్లో దేవుని మాటలు, యేసుక్రీస్తు మాటలు. బైబిలే ఏకైక సత్యము. బైబిలే పరలోకానికి ఏకైక మార్గము. గాంధీ గారు మహాత్ముడు, మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన ఒక గొప్ప మహాత్ముడు అని పేరు. ఆయన గారు కూడా బైబిల్ని చదివారు. బైబిల్ని చదివారు కానీ ఆయన సత్యాన్ని గురించిన అవగాహన ఆయనకు కూడా తెలుసుకోలేకపోయాడు. సత్యం గురించిన అవగాహన తెలుసుకుని ఉంటే ఆయన కూడా బాప్తిసం పొందేవాడు. ఆయన కొన్ని ప్రయోజనాలు పొందాడు, ఆ మాటలను తీసుకున్నాడు, గొప్పవాడిగా పేరు కలిగాడు. కానీ చివరికి యేసుక్రీస్తులో అంగీకరించి దేవుడని, దైవకుమారుడని, పరలోకం చేరగలమన్న విశ్వాసాన్ని మాత్రం ఆయన పొందుకోలేకపోయాడు. మరి యేసుక్రీస్తు వారు భూమి మీద జీవిస్తూ కాలంలోనే డౌట్ లేకుండా చెప్పేశాడండి, నేనే మార్గమును, సత్యమును, జీవమును. సత్యం అనేది వాస్తవంతో ముడిపడి ఉందండి. వాస్తవంతో ముడిపడి ఉన్నది. వాస్తవానికి విరుద్ధమైనది ఏంటి? వాస్తవానికి విరుద్ధమైనది అసత్యం. కొన్ని కొన్ని ప్రశ్నలు మనం చూసినట్లయితే గ్రహాంతర జీవులు ఉన్నాయి, ఇదేంటి సత్యం అసత్యం? అసత్యం. వాస్తవానికి విరుద్ధమైనది ఇది. గ్రహాంతర జీవులు ఉన్నాయని చాలా మంది భ్రమ పెడుతున్నారు, కానీ గ్రహాంతర జీవులు లేవు, ఇది అసత్యం. 2 2 10 అంటే అసత్యం. చనిపోయిన వారు దెయ్యాలుగా వస్తున్నారు చాలా మంది చెప్తున్నారు, సినిమాలు తీస్తున్నారు. ఆ సినిమాలు చూసి చూసి అదే బ్రెయిన్లో ప్రింట్ అయిపోయి చనిపోయిన వాళ్ళు కూడా దెయ్యాలుగా అయ్యే అవకాశం ఉందని చాలా మంది చదువుకున్న వాళ్ళు కూడా ఇప్పటికీ నమ్మే వాళ్ళు ఉన్నారండి. కానీ అది అసత్యం. మరి వాస్తవం ఏమిటి? సత్యం ఏమిటి? గ్రహాంతర జీవులు లేవు, సత్యం. నరులకు నివాసయోగ్యమైనది భూగోళం, సత్యం. 2 2 4 సత్యం. చనిపోయిన వాళ్ళు దెయ్యాలుగా రారండి, ఇది సత్యం. దెయ్యాలుగా రారు.
కాబట్టి యేసుక్రీస్తు వారే పరలోకానికి ఏకైక మార్గం. యేసు మాటే పరలోకానికి సత్యము. యేసు మాటను పట్టుకుంటేనే, ఆ సత్యమైన మాటను పట్టుకుంటేనే పరలోకానికి వెళ్ళే అవకాశం ఉంది. అటువంటి సత్యముతో వ్రాయబడిన మాటల్లో బైబిల్లో మాటే యేసుక్రీస్తు వారు పలికిన మాట, నేనే మార్గమును, నేనే సత్యమును. అరిస్టాటిల్ గారు అనే శాస్త్రవేత్త దగ్గర కొందరు వెళ్ళి, మీరు అపర మేధావి కదండి, అసలు సత్యం అంటే ఏంటి కొందరు అడిగారంటండి. అరిస్టాటిల్ గారు ఏం సమాధానం చెప్పారు దాన్ని గురించి? ఇలా చెప్పాడు. సత్యం గురించి అరిస్టాటిల్ గారు కుదించి క్లుప్తీకరించి సంసిక్తతలు తీసివేసి సరళముగా అందరికీ అర్థమయ్యేటట్లుగా మరియు హాయిగా ఉండేటట్లుగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఉన్నది ఉన్నదని లేనిది లేదని చెప్పేదే సత్యమయ్యా అని అన్నారంట. వాస్తవమే కదా. సత్యం అంటే ఉన్నది ఉన్నదని చెప్పేది సత్యం, లేనిది లేదనేది కూడా సత్యమే. ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పటమే అసత్యం. ఉన్నది ఉన్నదని చెప్పటం సత్యం, ఉన్నది లేదు అని చెప్పటం అసత్యం. ఉన్నది అంటే ఏంటి? ఉన్నది అంటే ఉనికిలో ఉండాలి. అది ఏలూరు మనం చూసాము, ఉంది, ఉనికిలో ఉంది. ఏలూరు ఉన్నది సత్యం, వంగూరు ఉన్నది మన ఉనికిలో, ఇది సత్యం. గ్రహాంతర జీవులు లేవు కాబట్టి లేవు, గ్రహాంతర జీవులు లేవు అని చెప్పడమే సత్యము. గ్రహాంతర జీవులు ఉన్నాయని చెప్పడం అసత్యం. వంగూరు గ్రామము ఉనికిలో ఉన్నది కాబట్టి అది ఉన్నది ఉన్నదని చెప్పటమే సత్యము. సత్యం అనేది వాస్తవాన్ని అంటిపెట్టుకుని ఉంటుందండి, వాస్తవాన్ని అంటిపెట్టుకుని ఉంటుంది సత్యం. క్రీస్తులోనే సత్యం ఉంది, బైబిలే సత్యం. అమెరికా పాఠ్య పుస్తకాల్లోనండి అమెరికా దేవుడు అమెరికా దేవుడు అని మనం గొప్పగా చాలామంది చెప్పుకుంటారు కానండి, బైబిల్లో ఉన్న దేవుని మాటలు దేవుడి పాఠాలు తీసేశారంటండి. ఏంటండి, బైబిల్ వాస్తవానికి విరుద్ధంగా ఉందంట. అర్థం కాకపోతే అలాగే ఉంటుంది. ఎంత కష్టపడుతున్నాడండి కోటేశ్వరరావు గారు. మొన్న విభజన చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. ఆ పరలో అసలు ఆది కాండం మొదటి అధ్యాయము, ప్రకటన గ్రంథం చివరి అధ్యాయాలు టాలీ చేసి అది ఆది ఎలా ఉంది, ఇది అంతం ఎలా ఉంటుంది, మనం ఈ భూమి మీద ఎలా బ్రతుకుతున్నాము, మరి ముగింపు ఎలా ఉంటుంది, మనం దేవుని కోసం బ్రతికితే ఆ మహాపట్టణం ఎలా ఉంటుంది, అబ్బా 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 ఆ పట్టణం అసలు ఆలోచన చేస్తేనండి ఆ పట్టణం కోసం బ్రతకాలనే ఆలోచన కూడా వస్తుంది, ఆశ కూడా కలుగుతుంది. అంత జ్ఞానం బైబిల్లో ఉంది పరిశోధన చేయగలిగితే. అందుకని యేసుక్రీస్తు వారు కూడా నేను కూడా సత్యం అనలేదండి. ఎక్కడ డౌట్ అనేది ఎక్కడ వ్యక్తపరచాడు. నేనే సత్యం అని అన్నారు. బైబిల్ గ్రంథం ముందు ఏది చెబితే అదే సత్యం అండి. ఫైనల్గా బైబిల్ గ్రంథంలో ఏది చెబితే అదే సత్యం, మీకు డౌట్ అక్కర్లా. బైబిల్లోనండి వాస్తవంతో ముడిపడి ఉంది. ఉన్నది ఉందని చెప్పింది, లేనిది లేదని కూడా చెప్పింది బైబిల్. అదే సత్యంలో వ్రాయబడిన మాట. పరలోకానికి యేసుక్రీస్తు ఏకైక మార్గం. ఇంకా ఆలోచించేద్దామండి. నేనే మార్గం అంటే, నేనే మార్గం అని అన్యుడికి చెప్పావు అనుకోండి, యేసుక్రీస్తు ఎలా ఉంది బైబిల్లో ఉందని చెప్పాడు అనుకోండి, అది గనుక నమ్మడం. దానికి రుజువులు కావాలి, మనిషి దగ్గర ఉన్న క్యారెక్టర్ కావాలి, ఇవన్నీ ఉంటే కానీ. అంటే నేనే మార్గం అంటే యేసుక్రీస్తు వారు తిరిగి లేచాడయ్యా, ఇది లోకం అందరికీ తెలుసు, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అందరికీ తెలుసు. తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు కాబట్టి ఇది అందరూ కూడా నమ్మొచ్చండి. యేసుక్రీస్తు మరణాన్ని గెలిచి తిరిగి లేచాడన్న విషయం లోకంలో ప్రతి ఒక్కరూ నమ్మాల్సిందే. మళ్ళీ ఆయన జీవితంలో ఎక్కడా కూడానండి ప్రతి విషయంలో సత్యంతో మూర్తిభవించిందండి. ఆయన సత్యము ఉట్టిపడేలాగా ఆయన జీవించాడండి. ఆయన జీవితంలో అసత్యం అనేది ఎక్కడ కూడా కనిపించలేదు. ఇలా ఆనాడు చాలామంది తెలిసిన వారి దగ్గర గొప్పలు చెప్పుకుంటారు కానీ ఆనాడు యేసుక్రీస్తు వారి జీవిత విధానంలో అనేక మంది ఆయనకి విరోధభావంగా చూశారండి. అటువంటి వాళ్ళ దగ్గర ఆయన ఏం చేశాడు? నాలో పాపం ఉన్నదని ఎవడు స్థాపించగలడని ఛాలెంజ్ విసిరిన ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎవరు కూడా ఆయనలో పాపం ఉన్నదని ఎవరు కూడా నిరూపించలేకపోయారు. కాబట్టి యేసుక్రీస్తే సత్యము, ఆయన మార్గమే పరలోకానికి మార్గము. ఇప్పటికి 2023 సంవత్సరాల క్రితం విసిరిన సవాలు ఇప్పటికీ ఆయనలో పాపం ఉన్నది ఎవరు కూడా నిరూపించలేకపోయారు ప్రియులారా. బైబిలే ఏకైక సత్యం కాబట్టి యేసు మాటే సత్యము, యేసు మాటే పరలోకానికి మార్గము. నేనే సత్యము, మార్గం, ఇక జీవము.
ప్రియమైన దేవుని పిల్లలారా, రోడ్డు మీద ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఒక వ్యక్తి కొన ఊపిరితో ప్రాణం పోయేవాడు పరిస్థితిలో ఉన్నాడు అనుకోండి. ఆ ప్రాణం పోయేవాడికి రక్తం ఇస్తే బ్రతకొచ్చు, బ్రతకక పోవచ్చు. రక్తదానం చేయండి, రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని ఎక్కడ చూసినా పాంప్లెట్లు పెడతాం, బోర్డులు పెడతాం, నినాదాలు జరుగుతూ ఉన్నాయి. రక్తం ఏంటంటే దేహానికి ప్రాణం. ఒక ప్రాణం కాపాడుతుంటే ఎంతో గొప్ప విషయం అండి ఈ భూమి మీద. కానీ యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 4:6లో నేనే జీవం అంటున్నాడు. నేనే జీవం అంటే యేసుక్రీస్తు వారి పరిశుద్ధ రక్తంలో మాత్రమే జీవం ఉంది. యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన రక్తంలో మాత్రమే జీవం ఉంది. అంటే ఏంటి? నిత్య జీవం అనేది ఉందండి. ఆ పరిశుద్ధ రక్తాన్ని మనం ఆశ్రయించినప్పుడే మనం నిత్య జీవానికి వెళ్ళగలుగుతాం. ఆయనలో మాత్రమే జీవం ఉంది. యేసు తనంతట తానే జీవం కలిగిన వాడు, తనంతట తానే జీవం కలిగిన వాడండి. మన గుడ్ ఫ్రైడే అప్పుడు మనం చెప్పుకున్నాం, ఆయన్ని అప్పగించేశారు, ఆయన్ని కొట్టేశారు, ఆయన సిలువలో చంపేశారని చాలా మంది బాధపడుతుంటారు. అలా బాధపడవలసిన పని లేదు. ఆయన లోక కళ్యాణం కోసం ఈ హింసలన్నీ భరించాడు. ఇది జరగాలి, ఇది జరిగితేనే లోకానికి రక్షణ. తిరిగి ఆయన పరలోకంలోకి వెళ్ళిపోయాడు. ఆయనే స్వయంగా తన ప్రాణాన్ని పెట్టాడు, మనుషులందరి కొరకు ప్రాణాన్ని అర్పించాడు. ఆయన ప్రాణం ఎవరు కూడా తీసుకోలేరు. ఇవన్నీ కూడా మనం నేర్చుకున్నామండి. ఆయనలో మాత్రమే జీవం ఉన్నదండి. జీవం కలిగిన వాడు, మరణించి తిరిగి లేచినవాడు. ఇవన్నీ చెప్పాలి సమాజంలో. ఎవరన్నా మాట్లాడినప్పుడు ఇటువంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు మనం ఈ మాటలన్నీ విన్న వాళ్ళం కనుక మన హృదయంలో ఉంటే వాళ్ళకి సమాధానం చెప్తే వాళ్ళు కొంచెం ఆలోచన చేసే పరిస్థితులు ఏర్పడతాయి. మనందరికీ కూడా నిత్య జీవాన్ని ఇవ్వగలిగిన వాడండి యేసుక్రీస్తు వారు. రెండో రాకడలో రాబోతున్నాడు. రెండో రాకడలో రాబోతున్నాడు. ఆయన కొరకు, ఆయన నమ్మిన వారి కొరకు, ఆయన నమ్మి ఆయన కొరకు బ్రతికే వారి కొరకు అందరినీ కూడా పరలోకానికి తీసుకెళ్ళడానికి రెండవ రాకడలో రాబోతున్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి యేసుక్రీస్తు వారు పరలోకానికి ఏకైక మార్గం. ఇది 100% గ్యారంటీ. యేసుక్రీస్తు వారు మరణాన్ని గెలిచాడంటే దేన్ని గెలిచినట్లు? పాపాన్ని గెలిచాడు. పాపాన్ని గెలిచాడంటే మరణాన్ని గెలిచాడు, అంతే కదా. పాపాన్ని గెలిచాడంటే మరణాన్ని గెలిచాడు. మరణాన్ని జయించాలంటే పాపాన్ని గెలవాలండి. పాపాన్ని గెలవాలి. మనం మరణాన్ని జయించాలంటే పాపాన్ని గెలవాలి.
పాపము చేయు ప్రతివాడు కూడా పాపమునకు దాసుడు, అపవాదికి దాసుడు, అంతే కదా. పాపం చేయి ప్రతివాడు పాపానికి దాసుడు, అపవాదికి, పాపానికి జనకుడైన అపవాదికి కూడా దాసుడు. వాడితో పాటు వీడు కూడా బాప్తీసం పొందిన నరకానికి వెళ్ళిపోతాడు పాపం మానకపోతే. పూర్తిగా కామ క్రోధ లోభ మద మాత్సర్యాలను జయించిన వాడండి యేసుక్రీస్తు. ఏకైక వ్యక్తి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను జయించిన వ్యక్తి యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు దుష్టులను చంపేటానికి రాలేదండి. ఆయన ఎంత ప్రయాసపడ్డాడో ఆత్మలను రక్షించడం కోసం. దుష్టుల్ని శిక్షించడానికి రాలా, దుష్టులందరినీ కూడా రక్షించడానికి వచ్చి తన ప్రాణాన్ని సిలువలో తన రక్తాన్ని కార్చి బలియాగంగా సమర్పణ అయిపోయాడు యేసుక్రీస్తు వారు. అటువంటి గొప్ప వ్యక్తిని మనం కలిగి ఉన్నాం. యేసుక్రీస్తే జీవాహారం అండి. యేసుక్రీస్తే జీవాహారం, జీవజలం. యేసుక్రీస్తే అద్భుతమైన ఆహారం మనందరి ఆత్మలకు. వాక్యమే మనందరిని కూడా బ్రతికింప చేస్తుంది, బ్రతికిస్తూ ఉంది. ప్రియమైన దేవుని పిల్లలు, పరలోకానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తే ఏకైక మార్గం. యోహాను సువార్త, నేనే సత్యము జీవము మార్గము ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవ్వరు కూడా పరలోకానికి రాడు, రాలేడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకముందున్న మా కన్న తండ్రి నాయన, ఇప్పటి వరకు నాయన నువ్వు మా కోసం నీ కుమారుణ్ణి లోకానికి పంపించిన నీ ప్రేమని జ్ఞాపకం చేసుకున్నావు నాయన, నీ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి. ఇదిగో నాయన, యేసుక్రీస్తు వారు నువ్వు చెప్పిన పని అంతటిని కూడా నెరవేరుస్తూ ఒక సందర్భంలో నేనే సత్యమును జీవమును మార్గమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరూ రారని ఖచ్చితంగా మరి ఆనాడు ప్రకటించిన మాటలు నాయన మేము జ్ఞాపకం చేసుకున్నాం. ఆ మాటలు మేము అంగీకరించాం, మేము నమ్మాం తండ్రి. ఆయన కొరకే ఆయన మార్గంలో నడుస్తానికి మేము సిద్ధపడుతూ ఉన్నాం తండ్రి. ఈ జ్ఞానమైన మాటలు మేము నేర్చుకుంటూ మా బ్రతుకుల్లో పాపానికి అవకాశం లేకుండా ఎప్పటికప్పుడు పరిశుద్ధతతో సిద్ధపాటు కలిగిన జీవితాన్ని మేము జీవిస్తూ నీ కొరకు మేము బ్రతికి అనేక మందికి నీ వాక్యాన్ని ప్రకటన చేస్తూ మా జీవితకాలం అంతా కూడా ఈ ఆయుష్కాలం మాకు ఎంతైతే నువ్వు ఇచ్చావో తండ్రి, ఆ జీవితకాలం అంతా నీ కొరకు మేము బ్రతికి పరలోకానికి చేరే గొప్ప ధన్యత మాకు అనుగ్రహించమని ఈ ప్రార్థన మీ కుమారుడు, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.